మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
మళ్లీ భారత్ చైనా మధ్య పెట్టుబడులు సులభతరం కానున్నాయా? గాల్వాన్ ఘటనతో ఆంక్షల్లో చిక్కుకున్న పెట్టుబడులు ఇప్పుడిక సాఫీగా సాగనున్నాయన్న వాదనలు వినవస్తున్నాయి. అయితే ఈ రెండు దేశాల మధ్య వాణిజ్యం సైతం భారీగానే ఉందని, ప్రస్తుతం ఇరు దేశాల సరిహద్దుల్లో అవాంఛనీయ ఘటనలు లేవని తెలుస్తోంది. దీంతో మళ్లీ పెట్టుబడుల ప్రవాహం సాగొచ్చని టాక్ వినిపిస్తోంది.
భారత్ చైనా సరిహద్దులు శాంతియుతంగా ఉండేటట్లయితే చైనా పెట్టుబడులపై అమలు చేస్తున్న తనిఖీలను భారత్ సులభతరం చేయవచ్చని మన పరిశ్రమలో అంతర్గత వాణిజ్య అభివృద్ధి కేంద్ర శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ సింగ్ చెప్పినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ వార్త చైనాతో సత్సంబంధాలు కోరుకునే పౌరులు లబ్ధి పొందాలని చూస్తున్న పారిశ్రామిక వాణిజ్యవేత్తలకు, అంతేగాక భారత సర్కార్ మీద దేశీయ కార్పొరేట్ శక్తుల నుంచి వస్తున్న ఒత్తిడికి కారణమన్న అంచనాలు వినిపిస్తున్నాయి. దిగుమతులను అనుమతిస్తున్నట్లే పెట్టుబడులను కూడా అంగీకరించక తప్పదని తెలుస్తోంది. 2020లో జరిగిన గాల్వాన్ లోయ వివాదాల తర్వాత సరిహద్దు దేశాల పెట్టుబడులను తనిఖీ చేయకుండా అనుమతించరాదని భారత ప్రభుత్వం ఆంక్షలు విధించింది. ఇవి పరోక్షంగా చైనా పెట్టుబడులను అడ్డుకునేందుకే అన్నది అందరికీ తెలిసిందే. ఇదిలా ఉంటే గాల్వాన్ ఘటన తర్వాత భారత్ చైనా దేశాల వాణిజ్యం 32% పెరిగింది. అయితే గతేడాది కాలంగా ఎలాంటి ఉదంతాలు లేవు కనుక సాధారణ ఆశ కనిపిస్తోందని వాణిజ్య వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు 2020లో గాల్వాన్ లోయలో జరిగిన పరిణామాల తర్వాత చర్చల మీద చర్చలు కొనసాగుతున్నాయి. 2022లో రెండుసార్లు స్వల్ప ఘర్షణలు తప్ప ఎలాంటి అవాంఛనీయ పరిణామాలు జరగలేదు. చర్చలతో ఒక అవగాహన కుదరలేదు. ఎవరికి వైఖరికి వారు కట్టుబడి ఉన్నారు. వాస్తవాధీన రేఖ ఉల్లంఘనల గురించి పరస్పర ఆరోపణలు కూడా చేసుకున్నారు. రెండు వైపులా సరిహద్దు ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల నిర్మాణం అభివృద్ధి జరుగుతోంది. గాల్వాన్ ఉదంతాలకు ముందు కూడా వివాదాస్పద సరిహద్దు ప్రాంతాలలో చైనా సైనికులు భారత్ వైపు చొచ్చుకురావడం, భారత సైనికులు అటువైపు వెళ్లడం జరిగినప్పటికీ హింసాత్మక సంఘటనలు జరగలేదు. అయితే సగటున ఏడాదికి 500 సార్లు చైనీయులు అతిక్రమిస్తున్నట్లు భారత్ వెల్లడించింది. ఇరు దేశాల మధ్య గాల్వాన్ ఉదంతం మాత్రమే సంబంధాలను దెబ్బతీసింది. అటు తర్వాత ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకపోవడంతో ప్రభుత్వం మళ్లీ వాణిజ్యానికి యత్నిస్తోందన్న వాదనలు వినిపిస్తున్నాయి. అయితే ఎంత విభేదాలు తలెత్తినా చైనా నుంచి దిగుమతులు నిలిచిపోవడం లేదన్నది వాస్తవం. 2014 మే నెలకు ముందు చైనా పెట్టుబడులు $116 బిలియన్, కానీ ఇప్పుడు అవి $160 బిలియన్లకు పెరిగాయి. భారత్లో చైనా భారీగా పెట్టుబడులు పెట్టింది. 2020 ఏప్రిల్లో ఎల్ఏసీ వద్ద ఉద్రిక్తతలు పెరిగిన తర్వాత 2017లో సుష్మా స్వరాజ్ చెప్పిన దానికి భిన్నంగా మోదీ సర్కార్ చర్యలు తీసుకుంది. చైనా నుంచి వచ్చే పెట్టుబడులపై నిఘా పెంచిన భారత ప్రభుత్వం చైనా నుంచి దిగుమతులను మాత్రం తగ్గించలేకపోయింది. కరోనా మహమ్మారి కారణంగా సరఫరా వ్యవస్థకు అంతరాయం కలిగినప్పుడు చైనాపై ఆధారపడడం పెరిగింది. 2021లో కూడా చైనా నుంచి భారత్కు దిగుమతులు పెరిగినట్లు గత నెలలో విడుదలైన వాణిజ్య డేటా ప్రకారం తెలుస్తోంది. భారత్ చైనా దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్న సమయంలోనే ఇరు దేశాల మధ్య వాణిజ్యం కూడా పెరుగుతుంది. పెరుగుతున్న వాణిజ్యం ఆధారంగా ఇరు దేశాల మధ్య పరిస్థితులు సర్దుకున్నాయని చెప్పలేమని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. భారత్తో వ్యాపారానికి సంబంధించిన డేటాను the China General Administration of Customs సంస్థ జనవరిలో విడుదల చేసింది. ఈ డేటా ప్రకారం 2021లో చైనాతో భారత వాణిజ్యం 125.6 బిలియన్ డాలర్లకు చేరుకుంది. చైనాతో 100 బిలియన్ డాలర్లకు పైగా వాణిజ్యం జరగడం ఇదే తొలిసారి. ఇందులో భారత దిగుమతులు 97.5 బిలియన్ డాలర్లు కాగా ఎగుమతులు 28.1 బిలియన్ డాలర్లు. గత ఏడాదితో పోలిస్తే భారత్ చైనాల మధ్య ఎగుమతులు దిగుమతులు రెండూ పెరిగాయి. కానీ వాణిజ్య లోటు మాత్రం భారత్ వైపే ఉంది. వాణిజ్య లోటు అంటే చైనా కంటే భారత్ అధికంగా కొనుగోలు చేయడం. చైనా నుంచి భారత దిగుమతులు 46.2% పెరిగాయి. ఎగుమతుల్లో కూడా 34.2% పెరుగుదల నమోదైంది. ఎలక్ట్రానిక్స్, మెకానికల్ యంత్రాల పరికరాలతో పాటు చాలా రకాల రసాయనాలను కూడా చైనా నుంచే భారత్ కొనుగోలు చేస్తుంది. భారత్లో ఫార్మా పరిశ్రమకు ఈ రసాయనాలు చాలా ముఖ్యం. వీటితో పాటు వేడి పరికరాలు, మెడికల్ సామాగ్రి కూడా చైనా నుంచే తెప్పించుకుంటుంది. భారత వాణిజ్య మంత్రిత్వ శాఖ ప్రకారం ఈ వస్తువుల ఎగుమతులు 2021లో మరింత పెరిగాయి. ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, ఆక్సిజన్ కాన్సంట్రేటర్లతో పాటు చైనా నుంచి ఎసిటిక్ యాసిడ్ దిగుమతి రికార్డు స్థాయిలో పెరిగింది. భారత్ ప్రధానంగా బియ్యం, కూరగాయలు, సోయాబీన్స్, పండ్లు, పత్తి, సీ ఫుడ్ ను చైనాకు విక్రయిస్తోంది. పూర్తిగా తయారైన వస్తువులను చైనాకు భారత్ అమ్మదు. జీఎస్సీ ప్రకారం 2021లో చైనాతో భారత్ 15వ అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా ఉంది. గత 5 ఏళ్ల డేటాను పరిశీలిస్తే చైనాతో భారత వాణిజ్య లోటు క్రమంగా పెరుగుతున్నట్లు అర్థమవుతుంది.